పెద్దనా చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది Kutami Prabhutvam ఏర్పడింది కదా, ఎలా ఉంటుంది ఇక్కడ Pawankalyan గారు? ఇప్పుడు మీ Uppada ప్రాంతం ఏదైతే ఉందో ఇది ఇప్పుడు బీచ్ ఇట్లా మొత్తం కోతకి గురవుతుంది. ఇప్పుడు నేను వచ్చాను, Kutami Prabhutvam వచ్చింది కదా, నేను చేస్తాను అంటున్నాడు Pawankalyan గారు, మీరేమంటున్నారు?
మరి చేతనంటున్నారండి. చేతనన్నది మరి 18 నెలలు చెప్పాడు. మరి అది కూడా చూడాలి కదా, చేసింది చేయింది. ఈ ప్రభుత్వాన్ని కూడా మరి మన తప్పుగట్టు కాదు, చెయ్యాలా అప్పుడు చెప్పాలా చేసింది చేయలేంది. ఆ ప్రభుత్వం అంటే మరి మా ఉప్పాడలోనూ ఫిషింగ్ హార్బర్ మరి ప్రయత్నం చేశారు, చర్చాకు మట్టుకు అవింది. ఈ ప్రభుత్వం పడిపోవాలి. మరి ఆ ప్రభుత్వం కూడా మరి త్వరగా చేతే మా ఫిషర్మెన్కి కూడా అవకాశంగా ఉంటుంది. ఆటేసలోను బోట్లు ఇసర్లోను మరి కరటాలకి వెళ్తున్నాం, 2 గొట్లు మయ్యని మరి కరటాలకి బోట్లు మగ్గేసేయడం, ఆ గొట్టి సారేసేయడం, నట్టబారం నాసురావడం అన్నీ అవుతున్నాయి. మరి ఈ ప్రభుత్వం కూడా మరి త్వరగా చూసుకొని దాన్ని కూడా పూర్తి చేస్తే మరి మాకు బాగుంటుంది.
ఎలా ఉంటుంది అసలు Pawankalyan గారిని అసెంబ్లీ గేటు కూడా దాకనేమో, అడుగు కూడా పెట్టనేమన్నారు, అలాంటిది వాళ్ళు గెలిచి అసెంబ్లీలో కూర్చున్నారు.
కూర్చున్నారు కానీ మరి చేసింది చేయింది చూడాలి కదా సార్. ఇప్పుడు ఆయన కళ్యాణ్ మరి అన్నాడు, మాట ఇచ్చాడు, మరి చేసింది ఏంది ఇంకా 18 నెలలు చూడాలి కదా. చూడకుంటే ఆయన్ని కూడా మనం తప్పు కట్టరాం. మరి ఆయన కూడా చేసింది చేయింది చూసి అప్పుడు చేయకపోతే మనం ఎన్నైనా అడగచ్చు ఆయన్ని. ఏమి ఇప్పుడు నెగ్గి వెంటనే ఎవరు చేసారు కదా, ఏ పరిపాలన మరి త్వరగా పనులు బేగ అయిపోవు కదా, వాళ్ళు చూసుకోవాలి కదా. మరి అన్నీ అసెంబ్లీలో చూసుకోవాలా. ఈ పోయిన ప్రభుత్వం ఎన్ని అప్పులు ఎట్టిందో మరి ఈ ప్రభుత్వం అన్నీ సరి చేసుకొని అన్నీ చూసుకోవాలా. వాళ్ళని వీళ్ళని తప్పు కట్టరాం వాళ్ళని. మరి ఆయన కూడా జగన్ ముందు టిప్పు నెగ్గినప్పుడు కూడా ఆయన సరి చూసుకొని అన్నీ చేసే ఫిషింగ్ హార్బర్లో సలసం చేసాడు. మరి ఆయన కూడా అమ్మఒడి డబ్బులు అయితేనే ఫిషర్మెన్ డబ్బులు అయితేనే బాగా చేశారు. అంటే లోన్లు అంటే ఇవ్వలేదు కానీ అన్నీ బాగానే చేసాడు ఆ పరిపాలన కూడా. ఈ పరిపాలన యొక్క ఫిషర్మెన్ డబ్బుల గురించి చెప్పలేదు, 2 నెలలు మానేస్తున్నాము టైకు. ఒక్క Chandrababu naidu నెగ్గాడు, నెల అంతా అయింది. ఇంకా ఫిషర్మెన్ డబ్బుల గురించి ఏం చెప్పలేదు. మరి అంటే పెన్షన్ డబ్బులు అంటే చేశారు కానీ ఆయన కూడా చేసింది చేయింది చూడాలి కదా. చూసాక ఏదన్నా అప్పుడు మనీ మీరు ఆటోలు వస్తే అప్పుడు చెప్తాం మరి ఏదన్నా.